ఓన్లీ ఒకటే వాడ, ఐదు ఐదో వాడ.
ఈ పథకాల కింద సహాయం అందించాలన్నదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము. మీ స్వా మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన
ఆరు గ్యారెంటీలు ఏమైనా ఏమైనా అని. కాకపోతే ఇక్కడ నా బీసీ కాలనీ వాళ్ళందరూ కొంచెం తెలియరు, వాళ్ళకి నేను వివరంగా చెప్తాను. అమ్మ పదేళ్ళు వాళ్ళు అధికారంలో ఉండి ఆ రాజకీయం చేసిండ్రు. ఒక్కరికన్నా రేషన్ కార్డు వచ్చిందా మీకు? ఒక్కరికన్నా రేషన్ కార్డు కానీ, కాకపోతే ఇప్పుడు మనం రేషన్ కార్డు ఇస్తున్నాము. వాళ్ళు పలేదు పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా చేయలేని పనులను మన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో ఉండి మన రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పగా చేసిపోయారు. అప్పులున్నా సరే ఇవాళ ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండాలనే ధ్యేయంతో ఎన్ని బాధలు పడ్డా సరే మీకు ఇచ్చిన హామీలను అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసే విధంగా ఇవాళ మన ఐలన్న కృషి చేస్తున్నారు. అదే విధంగా ఆలేరు నియోజకవర్గాన్ని గోదావరి నది జలాలతోని అన్ని చెరువులను ఆలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఒక్క చెరువును నింపిన అపర భగీరథుడు మన ఐలన్న.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా beerla ilaiah. ఈరోజు ఈ ఐదో వార్డు కేవలం బీసీ కాలనీ. బీసీ కాలనీ అంటేనే బడుగు బలహీన వర్గాల కాలనీ. ఈ కాలనీకి అన్న చాలా సంవత్సరాలు సుపరిచితుడు. ఎందుకంటే గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి ఇక్కడ ఏ విషయమైనా సరే అందరికంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి మన ఐలన్న. ఎందుకంటే ఇక్కడ మొత్తం నిరుపేద కుటుంబానికి సంబంధించిన కుటుంబీకులు ఉన్నారు. ఇక్కడ మొన్న మనము అన్న గెలవగానే ఇక్కడ మనకు కెనాల్ పెదమూరి నుంచి మొదలుకుంటే మన బీసీ కాలనీ మొత్తం పెద్ద దుర్వాసనతో ఎంతో బాధాకరంగా ఇబ్బందికరంగా ఉన్న కాలనీని ఆయన అన్న రాగానే ఫస్ట్ కాలనీ చూసి మోరి చూసి ఇక్కడ ప్రజలు ఎట్లా నివసిస్తారు, ఈ బలహీన వర్గాలకు ఎలాంటి ఇదులు అని చెప్పి ఎమ్మెల్యే పది లక్షల రూపాయలు సొంత నిధులని మున్సిపల్ నుంచి పెట్టించి మోరిని మొత్తం క్లీన్ చేయించిండు.
అందరి లిస్ట్లో ఎంతమంది పేర్లు అవుతున్నాయో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు రాదేమో మాకు రాదేమో అని ఆందోళన చెందుతున్నారన్న. ప్లేస్ ఉన్న వాళ్ళకి మొదటి విడతగా మన ఎమ్మెల్యే గారు మొదటి విడతగా చూడాలని కూడా మాకు అందరికీ కమిటీలు అందరికీ కూడా చెప్పడం జరిగింది.
జాగా ఎవరికైతే ఉన్నదో వాళ్ళకు మొదటి విడతలోనే ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు రావడం జరుగుతుంది. జాగా లేని వాళ్ళకి మాత్రం సెకండ్ విడతలో చూ చూడాలని మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు.
ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా నాలుగు సంక్షేమ పథకాలను గణతంత్ర జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాలుగు పథకాలను అమలు చేయబోతుంది.
ఎవరిని
అందులో ముఖ్యంగా రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డ్స్, ఈ నాలుగు పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలనేదే మన ప్రభుత్వ ధ్యేయం.
ఎక్కడ పోయినా సౌకర్యంగా అందరు కౌన్సిలర్లు స్పందిస్తూ ఈరోజు ప్రజల మధ్యలో తిరుగుకుంటూ అందరు ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అందరూ రేషన్ కార్డులైనా ఎవరైనా ఎలాంటి బాధపడకండి, దగ్గరుండి మేము పెట్టిస్తాం, మీకు ఇప్పించే బాధ్యత మాది.
పాలకులు మారుతున్నారు కానీ ఇక్కడ మాత్రం అభివృద్ధి నోచుకోలేదు. గత పదేళ్ల నుండి కూడా రేషన్ కార్డు రాక ఇక్కడ చాలా మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాంతో పాటు ఇక్కడ ఉన్న యువత, వాస్తవం చెప్పాలంటే గుట్టలో ఏ కాలనీలో యువత మొత్తం బీసీ కాలనీ మాత్రమే ఉంది.
లిస్ట్ ఏదో లిస్ట్.
కానీ యువతకు మాత్రం ఇక్కడ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేవు. కావున గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మేము అడుగుతున్నాం, ఇక్కడ యువతకు కూడా ఉద్యోగం కల్పించే విధంగా తమరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడే కౌన్సిలర్ గారు చెప్పారు నాలుగు వందల అప్లికేషన్లు వచ్చినాయని చెప్పిండ్రు. ఈ నాలుగు వందల అప్లికేషన్లో రేషన్ కార్డులే అనుకోండి, హౌసింగ్లని అనుకోండి, ఫస్ట్ ఏ పార్టీ అనేది కాదు ముఖ్యం, ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఎవరికైతే లేదో ఇల్లు లేదో వాళ్ళకి ఇస్తే మేము మొట్టమొదటి సంతోషిస్తాం, మీరు చేసినట్టు కూడా ఉంటుంది. కానీ ఏదో భైరవులకు లేదా నాకు ఈడో ఇల్లు ఉంది, ఇంకో దగ్గర నాకు ఫ్లాట్ ఉంది, నాకు కూడా ఆడ కూడా ఇల్లు కావాలనే వాళ్ళకి మాత్రం దయచేసి మీరు దాన్ని పరిశీలించండి.
ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కటి పారదర్శకంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మీ అందరి సహకారంతో ఏర్పడినటువంటి ప్రభుత్వం, మీ అందరి ఆశీస్సులతోటి మీ బిడ్డగా గతంలో ఈ వార్డుకు నాకు సంబంధం, ఐదో వార్డుగా సైదాపూర్ నుంచి వచ్చిన మా బిడ్డ అని చెప్పి మీరు హత్తుకొని భారీ మెజార్టీ గెలిపించినటువంటి ఈ ఐదో వార్డును నేను ఎప్పుడు కూడా మర్చిపోను. తప్పకుండా నా సొంత గ్రామంతో సమానంగా ఈ ఐదో వార్డు కూడా అన్ని విధాల అభివృద్ధి పరుస్తానని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఐదో వార్డులో ఉన్నటువంటి మా చెల్లెలందరూ కూడా గుట్ట మొత్తం తిరిగి మా అన్న గెలవాలని చెప్పి చాలా కష్టపడ్డబడి ఉన్న చెల్లెలందరూ ఇక్కడనెవరు తప్పకుండా ఈ వార్డుకు సంబంధించి గుట్ట మున్సిపల్ మొత్తం సంబంధించి ఎక్కువ నిధులు కూడా తప్పకుండా వెచ్చిస్తానని తెలియజేస్తూ, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏదైతే ఎలక్షన్ల ముందు తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి ఏ స్కీమ్ పెట్టినా కూడా మహిళలకు పెద్దపీట వేస్తుండు. ఎందుకంటే మహిళలకు పథకాలు ఇస్తే ఆ ఇల్లు బాగుపడుతుంది, ఆ ఇంటి ఆ స్థితిగతులు బాగుపడతాయనే ఉద్దేశంతో ఏ పథకం పెట్టినా మా అక్క చెల్లెల పేరు మీద, మహిళల పేరు పెడుతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం రేపు ఇరవై ఆరు నుంచి ఇచ్చే ఈ నాలుగు ఏదైతే పథకాలు ఉన్నాయో, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీ సమక్షంలోనే అందరినీ సెలెక్ట్ చేసి ఇవ్వాల్సిందిగా, ఏదైతే ఆ లిస్ట్లో లేని వాళ్ళ పేర్లు కూడా ఈ రోజు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు వెరిఫికేషన్ చేసి తప్పకుండా అర్హులందరికీ ఇచ్చే విధంగా, పైరోలకు తావు లేకుండా ఎవరో చెప్తానో ఎవరో చేస్తానో ఇచ్చేది కాకుండా మీ మధ్యలో సెలెక్ట్ చేసే కార్యక్రమం ఈ ప్రజాపాలన, ఈ grama sabhalu. కాబట్టి దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
Like and subscribe. Like and subscribe.